Hello అందరికీ, welcome back to my channel Duniya అమ్మాయి వ్లాగ్స్. ఈరోజు వీడియో ఏంటి అంటే, మా ఆయన green chicken curry చేస్తున్నాడండి. ఈ green chicken curry ఏ విధంగా చేస్తాడు అనేది చూపించేస్తారండి. ఇంకా ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని సన్నగా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి, రెండు చిన్న టమాటాలు వేసుకున్నాడు. ఈ కర్రీ మొత్తానికి గ్రీన్ చిల్లీ మాత్రమే వేసుకున్నాడండి, రెడ్ చిల్లీ పౌడర్ అసలు వేయలేదు. తర్వాత బాగా శుభ్రం చేసుకున్న కొత్తిమీర, పుదీనా కూడా వేసుకున్నాడు. మిక్సీ నిండా వేసేసాడండి మసాలాలన్నీ. ఇంకా కొద్దిగా పసుపు వేసుకున్నాడు. ఇంకా పసుపు వేసుకొని ఇవన్నీ మెత్తగా మిక్సీ పట్టించుకోవాలి. చూడండి, కర్రీ చేయడానికి ఇక్కడ అన్నీ రెడీగా పెట్టుకున్నారు. కొబ్బరి పాలు కూడా వేస్తున్నాడు ఈ గ్రీన్ చికెన్లో. ఇంకా పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్టు, చికెన్ బాగా శుభ్రం చేసి పెట్టుకున్నారనమాట. ఈ green chicken curry చేయడానికి ఏమేం కావాలో ప్రతి ఒక్కటి మా ఆయనే తీసుకున్నారు. నేను ఏమీ హెల్ప్ చేయలేదండి. ఇంకా మసాలాలన్నీ మిక్సీ పట్టించి పక్కన పెట్టుకునేశారు. ఇంకా స్టవ్ పైన బాండి పెట్టుకొని కర్రీ చేయడమే. ఇంకా స్టవ్ పైన బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నారు. ఆయిల్ ఎందుకు అలా వేస్తున్నావు చుట్టూరా అని నేను అడిగితే, మసాలా వేసి వేయించేటప్పుడు చుట్టూరా మసాలా అంటుకున్నప్పుడు మాడకన్నా ఉంటుందంట. ఇంకా అందుకే ఆయిల్ని అలా పెనం చుట్టూ వేసుకున్నాడంట. ఇంకా ఆయిల్ బాగా కొద్దిగా హీట్ అయిన తర్వాత మిక్సీ పట్టించిన పేస్ట్, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాడు. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 స్పూన్ వేసుకున్నాడు 1 కిలో చికెన్కి. ఇవన్నీ బాగా ఆయిల్లో వేయించుకోవాలి. నూనె పైకి తేలే వరకు వేయించుకొని తర్వాత చికెన్ వేసుకోవాలి. చూడండి, మసాలా అంతా ఆయిల్లో బాగా వేగి ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు చికెన్ వేసుకుంటున్నాడు. చికెన్ వేసుకొని కొద్దిగా రాళ్ళుప్పు వేసుకొని బాగా కలిపి 2 మినిట్స్ వరకు బాగా ఉడికించుకున్నాడు. ఇంతవరకు చికెన్లో వాటర్ వేయలేదండి. అలాగే వేయించి మూత పెట్టి 2 నిమిషాల పాటు బాగా ఉడికించుకున్నాడు చికెన్ని. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలి చికెన్ సగం వరకు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు 3 గరిటెల పెరుగు వేసుకున్నాడు. 1 కేజీ చికెన్కి పెరుగు వేసుకొని బాగా కలిపి ఉడికించుకున్నాడు. ఈ చికెన్ బాగా ఉడికిపోయిన తర్వాత ఫైనల్గా మసాలాలు వేసి వేయించుకున్నారు. ధనియాల పౌడర్, మిరియాల పొడి, గరం మసాలా, ఈ మసాలాలన్నీ వేసి వేయించి ఉడికించుకున్నారు. గరం మసాలా, మిరియాల పొడి వేసే క్లిప్పు మిస్ అయ్యింది, అందుకే చూపించటం లేదు. ఇక ఈ పొళ్ళన్నీ వేసి 2 మినిట్స్ వరకు బాగా ఉడికించుకున్నారు. ఇక్కడ కర్రీ టేస్ట్ చూసి చాలా బాగా కుదిరింది అని చెప్తున్నారు. ఇంకా నన్ను కూడా టేస్ట్ చేయమని చెప్పి నాకు కూడా కొద్దిగా వేశారు. ఇంకా ఫైనల్గా కొబ్బరి పాలు వేసుకుంటున్నారు. కొబ్బరి పాలు వేసి మరొక 2 మినిట్స్ బాగా ఉడికించుకుంటే green chicken curry ready అండి. ఇక ఈ గ్రీన్ చికెన్ కర్రీలోకి నేను కొబ్బరి పాలతో అన్నం చేశానండి. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంది. ఇంకా కొబ్బరి పాలు అన్నంలోకి green chicken curry కొద్ది సూప్ ఉండే విధంగా చేశారు. రైస్లోకి సూప్ ఉంటే చాలా బాగుంటుందని. కొబ్బరి పాలతో rice full video డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు చూడండి. కొబ్బరి పాలు rice, green chicken curry combination చాలా బాగుంటుంది.
బాగుందే.
బబ్లు బాగుందే? డాడీ చేసినాడు కదా.
ఇక మా లంచ్ అయితే గ్రీన్ చికెన్ కర్రీ, కొబ్బరి పాలు అన్నం. చాలా బాగుంది ఈ రెండు కాంబినేషన్. ఎవరైనా ట్రై చేయకుండా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇదైతే నా ప్లేటు. ఇంకా అందరికీ రైస్ పెట్టిచ్చేసిన తర్వాత ఇంక లాస్ట్లో నేను పెట్టుకొని తింటూ ఉన్నాను. కొబ్బరి పాలు అన్నం, గ్రీన్ చికెన్ కర్రీ, ఈ రెండు కాంబినేషన్ ఇష్టపడే వాళ్ళు ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. కొత్తగా ఎవరైనా చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు do follow Duniya Ammai vlogs. Thanks for watching. See you all. Bye.